Hello hi అండి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you a happy new year. ఈరోజు నేను న్యూ ఇయర్ సందర్భంగా అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఆరోగ్యకరమైన గోళీ మాత్రలు, అదేనండి hajmola ట్యాబ్లెట్స్, రుచి మారకుండా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇవి ముఖ్యంగా Gastric సమస్యకు, తిన్నది అరగడానికి, పొట్ట ఉబ్బి గ్యాస్ ఫామ్ అయినప్పుడు వీటిని ఉపయోగిస్తారు. వీటిని రోజు తినడం వలన బరువును కూడా తగ్గుతారని ఆయుర్వేద పరిశోధకులు శోధించి టూ థౌజండ్ ఫోర్టీన్లో వెల్లడించారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ hajmola ట్యాబ్లెట్స్ని మనము ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందామా మరి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి కడాయి హీట్ అయ్యాక రెండు స్పూన్ల జీలకర్రను వేసి వేయించుకోవాలి. జీలకర్ర జీర్ణశక్తిని పెంచుతుంది, ఇంకా ఒంటికి బలం కూడా. అంతేకాక గ్యాస్, ఎసిడిటీ, బాడీ హీట్కి బాగా పనిచేస్తుంది. ఇలా జీలకర్రను మాడకుండా బాగా వేయించిన తర్వాత జీలకర్రను ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఓమను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఓమలో ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఓమను తినడం వలన పొట్టలోని ఎలాంటి గ్యాస్ సమస్యలైనా మటాష్ అవుతాయి. ఓమను తినడం వలన కడుపు నొప్పి తగ్గి జీర్ణం కావడానికి ఉపయోగపడుతుంది. ఓమను బాగా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక స్పూన్ సోంపును కూడా వేసి వేయించుకోవాలి. సోంపును తినడం వలన గ్యాస్ ట్రబుల్ తగ్గి ప్రోటీన్స్ లభిస్తాయి. తిన్న ఆహారం కూడా చక్కగా జీర్ణం అవుతుంది. గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం తగ్గుతుంది. అంతేకాకుండా నోటి దుర్వాసన కూడా పోతుంది. ఇక వాము కూడా బాగా వేగిన తర్వాత వామును కూడా ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర, ఓమ, సోంపు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక టీ స్పూన్ కారం పొడిని కూడా వేసి ఒక టీ స్పూన్ మిరియాలను కూడా వేసిన తర్వాత ఒక పావు టీ స్పూను ఇంగువను కూడా వేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ సైంధవ లవణం కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ బ్లాక్ సాల్ట్ను కూడా వేసుకోవాలి. మీలో ఎంతమంది hajmola ను తిన్నారో నాకు కామెంట్ ద్వారా తెలపండి. అందులోనే రెండించుల సొంటిని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఇక ఆ మిక్సీ పట్టిన పొడిలో ఒక కప్పు చింతపండును కూడా గింజలు లేకుండా, నారలు లేకుండా తీసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక కప్పు బెల్లాన్ని కూడా వేసి హాఫ్ కప్పు వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి.
ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు పెట్టే లైక్ ద్వారా నా వీడియోస్ మరికొంతమందికి చేరుతాయి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు ఈ hajmola రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇవి అచ్చం బయట కొన్న హాజ్మోస్ లాగానే టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. బయట కొన్న హాజ్మోలాస్ ప్రిజర్వేటివ్ ఉపయోగించి చేస్తారండి. మనమైతే ఇంట్లో ఇలా చక్కగా మనమే చేసుకోవచ్చు. ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా మనమే వీటిని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మీలో ఎంతమంది హాజ్మోలాను ఇష్టపడతారో కామెంట్ ద్వారా తెలపండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఈ hajmola బిళ్ళలను మనము Gastric సమస్యలకు, కడుపు ఉబ్బరానికి, తిన్నది జీర్ణం అవడానికి, ఆకలి పెరగడానికి, ఆసిడీటీ ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళైతే భోజనం తర్వాత రెండు, పిల్లలైతే భోజనం తర్వాత ఒకటి వేసుకోవచ్చండి. ఇవి రెండు పూటల మనము వేసుకోవచ్చండి. కావాలంటే అలా సరదాగా కూడా నోట్లో వేసుకోవచ్చు. చాలా కమ్మగా చట్పటాగా ఉంటాయండి. బెల్లం కరిగిపోయి నురగ వస్తుందండి. తర్వాత కొద్దిగా చిక్కగా అయినప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పొడిని వేసుకోవాలి. ఈ పొడి బెల్లంలో కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలండి. మిశ్రమం కాస్త దగ్గరయ్యేదాకా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. మిశ్రమం చల్లారుతున్న కొద్దీ గట్టి పడుతుంది. చేతికి కాస్త నూనె కానీ షుగర్ పౌడర్ కానీ రాసుకొని మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ hajmola గోళీలను మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న గోళీలను షుగర్ పౌడర్లో అద్ది పక్కన పెట్టుకోవాలి. షుగర్ను మిక్సీ పట్టుకుంటే షుగర్ పౌడర్ వస్తుందండి. కావాలంటే మీరు ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. షుగర్ పౌడర్ ఈజీగా దొరికిపోతుంది. ఇలాగే మిశ్రమం మొత్తాన్ని గోళీలుగా చేసుకోవాలి. ఇప్పుడు బయట hajmola గోళీలు అన్ని ఫ్లేవర్లతో దొరుకుతున్నాయండి. నేను కూడా ముందు ముందు మీకు అన్ని ఫ్లేవర్లతో hajmola గోళీలను చేసి చూపిస్తానండి. మరి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి ఒక కామెంట్ కూడా పెట్టండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, ఇంకా మన హోమ్ మేడ్ హాజ్మోలాస్ రెడీ అయిపోయాయండి. మీకు ఎంతమందికి నోట్లో నీళ్ళు ఊరాయో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇందులో మీకు కొన్ని టిప్స్ చెప్తానండి నేను. మీరు తీసుకునే చింతపండు పుల్లగా ఉండాలండి. చింతపండు కనుక తీయగా ఉంటే చింతపండును కాస్త ఎక్కువగా తీసుకోండి. మనం తీసుకునే బెల్లంలో కూడా తేడాలు ఉంటుందండి. బెల్లంలో కూడా స్వీట్నెస్ అనేది తక్కువ ఎక్కువగా ఉంటుంది. బెల్లంలో స్వీట్నెస్ తక్కువగా ఉంటే బెల్లాన్ని కూడా కొద్దిగా ఎక్కువగానే తీసుకోండి. మీరు మిశ్రమాన్ని ఉండలు చేయకముందు ఒకసారి టేస్ట్ చూసుకోండి.
ఒకవేళ మీకు ఏది తగ్గినట్టు అనిపించినా కూడా బెల్లం కనుక తక్కువైతే కొద్దిగా బెల్లం పాకం చేసి వేయండి. పులుపు తగ్గినట్లయితే చింతపండును కాస్త ఎండపెట్టి పొడిలాగా మిక్సీ పట్టుకోండి. లేదా పొడి మీకు సూపర్ మార్కెట్లలో చింతపండు పొడి కూడా దొరుకుతుందండి, అది కలుపుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న hajmola గోళీలను ఎయిర్ టైట్ గాజు డబ్బాలలో వేసుకొని గట్టిగా మూత పెట్టుకోవాలి. ఈ hajmola డబ్బాలను ఎండ తగలని నీడ ప్రదేశంలో పెట్టుకోవాలండి. మరొకసారి అందరికీ wish you happy new year.